ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, ఈరోజు బైబిల్ గ్రంథము నుంచి కొన్ని మాటలు మాట్లాడుకోవటానికి మీరు అవకాశం దయచేసి మీ మహిమతో మీ ప్రభావంతో మీరే మహిమ పొందండి బాబు. గడిచిన వారాలలో బైబిల్ గ్రంథము ద్వారా కొన్ని మాటలు మాట్లాడుకోవటానికి అవకాశం ఇచ్చినందుకు మీ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ వారాలలో కూడా, వచ్చే వారాలలో కూడా మీ మహిమ ఘనత ప్రభావాలతో బైబిల్ గ్రంథము నుంచి మాట్లాడుకునేటువంటి మాటలు మీరు సక్రమముగా నడిపించి మీ మహిమతో మీ ప్రభావంతో ఘనపరచండి బాబు. అదే ప్రకారంగా తండ్రి ప్రభా, పరిశుద్ధుడు, ఆశ్చర్యకరుడ, పరమ తండ్రి, ఈ RAKSHANA MAARGAMU TV ద్వారాగా మరి ఎంత లెక్క అయితే ఈ యొక్క ప్రసరింపబడుతుందో అంత లెక్క చూసేటువంటి మరి విశ్వాసాలను కూడా బలపరిచి ఘనపరిచి ఆశీర్వదించి మీ మహిమతో మీ ప్రభావంతో మీరు మహిమ పొందండి. అదే ప్రకారంగా తండ్రి ప్రభు, ఈ సమయంలో ప్రార్థన చేసి కార్యక్రమం మొదలు పెట్టుకోవటానికి అవకాశం ఇచ్చినందుకు మీ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దాల్చమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బైబిల్ గ్రంథము నుంచి గడిచిన వారాలలో గిద్యోను గురించి మన కొన్ని కొన్ని మాటలు మనం మాట్లాడుకున్నాము. గిద్యోను ఒక అల్పమైనటువంటి వాడిగా ఉండి ఘనమైనటువంటి వాడిగా బైబిల్ గ్రంథములో దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే గిద్యోను మరి గానుగ చాటున గోధుమలు దొల్లగొట్టుకునేటువంటి టైంలో ఆ పరిసర ప్రాంతాలలో ఇజ్రాయేలు ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ లేని టైంలో వాళ్ళు అన్యుల చేతిలో చిక్కబడినప్పుడు మరి వాళ్ళు దేవునికి మొర్రపెట్టినప్పుడు చూసినప్పుడు ఇక్కడ గిద్యోను మాత్రమే దేవుడికి కనపడుతున్నాడు అనుకుంటా, మనకి కూడా పూర్తిగా తెలియదు. మరి గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుకుని ఉండగా దేవుడు పిలిచినట్లుగా మనం చూసుకున్నాం మన గడిచిన వారములలో. కానీ అక్కడ గిద్యోనికి మరి దేవునికి మధ్యన కొంత సంభాషణ జరిగింది. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా గిద్యోను ముందుకు సాగటానికి నిర్ణయించుకున్నటువంటి టైంలో 22వ వచనం వరకు కూడా న్యాయాధిపతుల గ్రంథములో 6వ అధ్యాయం 22వ వచనం వరకు కూడా మనం చదువుకున్నాం. కానీ ఇక్కడ 23వ వచనంలో మనం చూసుకుని ముందుకు సాగుదాం. 23వ వచనం నుంచి మనం చదువు. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు సావవని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను.
కట్టి దానికి యెహోవా సమాధానకర్త అయిన పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రేయుల ఒఫ్రాలో ఉన్నది.
నేటి వరకు అది అబీయెజ్రేయుల ఒఫ్రాలో ఉన్నది. బైబిల్ గ్రంథము ద్వారాగా చూసినట్లయితే ఇక్కడ ఎప్పుడైతే మరి గిద్యోను దేవుడిని అంగీకరించాడో, ఎప్పుడైతే మరి దేవుడు గిద్యోనికి మంచి అవకాశం ఇచ్చి నీవు సావవు, ఎందుకంటే నిన్ను చూసిన మరుక్షణమే నేను చచ్చిపోయినా పర్లేదు అన్నప్పుడు నువ్వు సావవు, నీకు దీర్ఘాయుష్నిస్తానని చెప్పి దేవుడు తెలియజేశాడు. మరుక్షణమే అక్కడ ఇద్దరికీ నిబంధనగా ఒక బలిపీఠం కట్టించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూసామంటే యథార్థమైనటువంటి ఇది యథార్థ కాదని చెప్పి మనం తెలుసుకోవచ్చు. ఈ 24వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ ఒక బలిపీఠం మనకి కనపడతా ఉంది. ఆ బలిపీఠం నేటి వరకు కూడా అక్కడ ఉందని చెప్పి కూడా బైబిల్ తెలియజేస్తూ ఉంది. అలాగే 25వ వచనంలో కనపడతా ఉంది చూడండి. మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దుని తీసుకొని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకొని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహన బలి అర్పించుమని అతనితో చెప్పెను.
ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా ఏడేండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగా ఉన్న దేవతా స్తంభం నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకొని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహనబలి అర్పించుమని అతనితో చెప్పెను.
బైబిల్ గ్రంథము ద్వారా చూసినట్లయితే దేవుడు ఒక నిబంధన ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆ నిబంధనని మనం చూసినట్లయితే ఎంతో అద్భుతంగా మనకి కనపడతా ఉంటుంది. ఎప్పుడైతే అంగీకరించి దేవుని యొక్క ప్రణాళికబద్ధంగా గిద్యోను వెళ్ళటానికి మరి సహకరించాడో, మరి నిబంధనకి అంగీకరించి ముందుకు సాగాలని చెప్పి నిశ్చయించుకున్నాడో, దేవుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి అవకాశం కూడా ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దును తీసుకొని వచ్చి నీ తండ్రి కట్టిన బలిపీఠము యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభములను నరికివేయమని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాడు. ఎప్పుడైతే మనము దేవుని అంగీకరించామో, ఎప్పుడైతే దేవుని మనం అంగీకరించి దేవుడే నిజమైనటువంటి రక్షకుడని తెలుసుకున్నామో, ఎప్పుడైతే దేవుడే నిజమైనటువంటి రక్షకుడని తెలుసుకుని మనం ముందుకు సాగుతామన్నామో, మన వెనక ఉన్నటువంటి మన చరిత్రలో ఉన్న దిగడిపోయినటువంటి ప్రతిదీ కూడా తీసివేయకపోతే అవి మనకి ఉరిగా ఉంటాయని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది.
చూడండి, ఇక్కడ మనమైనా అంతే, ఎప్పుడైతే దేవుడిని అంగీకరించామో మరి పాత అవశేషాలన్నీ కూడా మన జీవితంలో నుంచి తీసివేయకపోతే మనకి ఉరిగా ఉంటాయి. అదే దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, యెహోవా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అలాగే గిద్యోను కూడా అంగీకరించి వాటన్నిటిని కూడా తునాతునకలు చేసి మన తండ్రి కట్టినటువంటి చూడండి దేవతా స్తంభమును కూడా నరికి వేసి దేవతా స్తంభమును పడగొట్టి అవన్నీ కూడా విచ్ఛిన్నము చేసేటువంటి ఒక శక్తికి పూనుకున్నట్లు, ఒక వ్యక్తిగా పూనుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథం ద్వారా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులరా, ఎప్పుడైనా మనం దేవుడిని అంగీకరించినట్లయితే మన జీవితంలో ఉన్నటువంటి పాత అవశేషాలన్నింటినీ తీసివేసి కొత్త వాటిని ఏర్పాటు చేసుకుని నిజమైనటువంటి రక్షకుడని మనం తెలుసుకోకపోతే ఆ పాతయే మళ్ళీ మన జీవితాన్ని వెంబడించి మన జీవితానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలిగింతాయి అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. దాని ప్రకారంగా గిద్యోను చేశాడు. 27వ వచనం చూద్దాం. చూడండి, 27వ వచనం చూద్దాం. కాబట్టి గిద్యోను తన పనివారిలో 10 మందిని తీసుకుని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను.
తన పనివారిలో 10 మందిని తీసుకుని వచ్చి యెహోవా తనతో అతడు తన పితరుల కుటుంబమునకును ఆ ఊరి వారికి భయపడినందున పగలు దానిని తీయలేక రాత్రి వేళ ఆ ఊరి వారు వేకువనే లేచినప్పుడు బయలు యొక్క బలిపీఠము విరగకొట్టబడి ఉండెను.
అతడు తన పితరుల కుటుంబమునకును ఆ ఊరు వారికిని భయపడినందున పగలు దానిని పడగొట్టలేక రాత్రి వేళ చేసెను. ఆ ఊరి వారు ఏకువనే లేసినప్పుడు బయలు యొక్క బలిపీఠము ఇరగబట్టబడి ఉండెను.
దానికి పైగా ఉన్న దేవతా పడద్రోయబడి ఉండెను.
దానికి పైగానున్న దేవతా స్తంభమును ప్రరదోయబడి ఉండెను.
కట్టబడిన ఆ బలిపీఠము మీద రెండవ ఎద్దు అర్పింపబడి ఉండెను.
కట్టబడిన ఆ బలిపీఠము మీద ఆ రెండవ ఎద్దు అర్పింపబడి ఉండెను. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే పగలు చేస్తే వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెడతారేమో, ఎందుకంటే వీళ్ళు విగ్రహాలను ఆరాధించేటువంటి వారు అని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాము. ఆరాధించినటువంటి ఈ సమయంలో అతను చేసేటువంటిది రాత్రి సమయంలో చేయవలసినటువంటి పరిస్థితి ఆసన్నమైనది. ఆ రాత్రి సమయంలో 10 మంది పనివారిని ఏర్పాటు చేసుకుని ఆ దేవతా స్తంభమును నరికివేసి ఆ బలిపీఠం అంతా విచ్ఛిన్నము చేసినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా తెలియబడతా ఉంది. అక్కడి నుంచి వాళ్ళు చూస్తే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలిగింతారు కాబట్టి ఎంతో రహస్యంగా చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మనం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అలా చేయవలసినటువంటి పరిస్థితి అంతే. ఎందుకంటే మా సహోదరుడు కూడా దేవుడిని నమ్మినప్పుడు దేవుడు నిన్ను రక్షించుతాడు, దేవుడే నిజమైనటువంటి రక్షకుడు అని చెప్పినప్పుడు ఆ రాత్రికాల సమయంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినప్పుడు తెల్లవారేటప్పటికి లేచి తన ఇంటిలో ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని, ఆ విగ్రహానికి సంబంధించినటువంటి ప్రతిదీ తీసుకెళ్ళి వెనక ఉన్న చెరువులో నిమజ్జనం చేసి మరీ వచ్చాడు. ఎందుకంటే ఆ పాత అవశేషాలు మన జీవితానికి మరి ఏ విధంగా కూడా ఉపయోగపడవని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. చూడండి, 30వ వచనంలోకి వెళ్ళి చూద్దాం. చూడండి, కాబట్టి ఆ ఊరి వారు నీ కుమారుడు బయలు యొక్క బడిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును ప్రడదోసెను గనుక అతడు సావవలెను, వానికి బయటికి తెమ్మని యోవాషుతో చెప్పగా, యోవాషు
నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగా నున్న దేవతా స్తంభమును పడద్రోసిన అతడు సావవలెనని బయటకు తెమ్మని యోవాషుతో చెప్పగా, యోవాషు తనకు ఎదురుగా నిలిచిన
తనకు ఎదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలుపక్షముగా వాదింతురా, వానిని రక్షించుదురా?
వారందరితో, మీరు బయలు పక్షముగా వాదింతురా, మీరు వానిని రక్షించుదురా? వాని పక్షముగా వాదించువాడు ఈ ప్రొద్దుననే చావవలెను.
వాని పక్షముగా వాదించువాడు ఈ ప్రొద్దనే సావవలెను.
ఎవడు వాని బలిపీఠమును విరగొట్టెను గనుక దేవత
ఎవడో వాని బలిపీఠమును విరగ్గొట్టెను కనుక వాడు దేవతయనందున తన పక్షమున తానే వాదించవచ్చును.
తన పక్షమున తానే వాదించవచ్చు.
ఒకడు తన బలిపీఠమును ఇరగగొట్టినందున అతనితో బయలు వాదించుకోనిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలని పేరు పెట్టాను.
తన బలిపీఠమును విరగొట్టినందున అతనితో బయలు వాదించుకొనిమ్మని ఆ దినమున అతనికి యెరుబ్బయలు పేరు పెట్టెను.
చూడండి, బైబిల్ గ్రంథము ప్రకారంగా చూసినట్లయితే సాహసం చేసినటువంటి వాళ్ళకి మంచి పేరు కూడా కలుగుద్ది. ఇక్కడ దాంట్లో మనం చూసినట్లయితే ఒక వచనం మనకి కనపడతా ఉంది. 32వ వచనం మనం ఒకసారి చదువుకొని చూస్తున్నాం. ఒకడు తన బలిపీఠమును ఇరగగొట్టినందున అతనితో బయలు వాదించుకోనిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలని పేరు పెట్టని చెప్పి బైబిల్ గ్రంథంలో మనకు కనబడతా ఉంది. ఎందుకంటే అతనితో వాదించుకునేటువంటి ఒక అవకాశాన్ని, ఎందుకంటే ఆ బలిపీఠానికే, ఎందుకంటే ఆ దేవతా స్తంభానికే ఇవ్వండి. దేవత అయి ఉన్నందున దేవతలో శక్తి ఉంటే ఆ దేవతే వాదించుకుని మీకంత అవకాశం ఏముంది, దాని గురించి మీరు మాట్లాడవలసిన పని లేదు. కానీ సాహసం చేశాడు నా కొడుకు, ఏది ఏమైనప్పుడు కూడా సాహస వీరుడు అని చెప్పి అక్కడ ఒక చిన్న అవకాశం ఇచ్చి పేరు కూడా అక్కడ ఎర్రబోయాలని పేరు పెట్టినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ 34వ వచనానికి వచ్చి చూద్దాం. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను, అతడు బోర ఊదినప్పుడు
గిద్యోనును ఆవేశించెను. అతడు బోర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబం వారు అబీయెజెరు కుటుంబం వారు అతని యొద్దకు అతడు
అబీయెజెరు కుటుంబం వారు అతని వద్దకు వచ్చి. చూడండి, ఇక్కడ ఒక అతను ఎప్పుడైతే యెహోవా ఆత్మ మరి గిద్యోనులో వచ్చిందో, గిద్యోనులో రావటం మొదలుపెట్టిందో, ఆ రావటం మొదలుపెట్టిన మరుక్షణం నుంచి కూడా దేవుని యొక్క ఆత్మ వచ్చిన కాడి నుంచి ఆత్మావేశకుడై, ఎందుకంటే అతనిలో ఉన్నటువంటి మరి జీవము కలిగినటువంటి వాడుగా, అలాగే అక్కడ బోర ఊదుతా ఉన్నాడు. ఆ బోరలో కూడా ఎంతో జీవము కలిగినటువంటి నాదముతోటి ఆ బోర ఊదేటువంటి శబ్దములో ఉన్నటువంటిది కూడా ప్రతిదీ కూడా ప్రజలు వినినప్పుడు దేవుడు మనకి మంచి అవకాశం ఇస్తాడు.
ఆ శబ్దములో ఏదో ఉందని చెప్పి అతని దగ్గరికి చేరటానికి మరి గొప్ప అవకాశం ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎందుకంటే ఇక్కడ చేయవలసినటువంటి పని ఏమిటని చెప్పి ఆలోచన చేసినట్లయితే అతనిలోకి ఎప్పుడైతే దేవుని ఆత్మ వచ్చిందో ఆ ఆత్మ రాగానే అతడు బోర ఊదినప్పుడు చూడండి, ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రావటానికి అవకాశం వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఆ బోరలో ఉన్నటువంటి శబ్దానికి ఉన్నటువంటి గొప్పదనాన్ని చూసాము. అతనిలో ఉన్నటువంటి శక్తి సామరస్యానికి ఉన్నటువంటి గొప్పదనాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎప్పుడైతే దేవుని ఆత్మ మనలోకి ప్రవేశించిందో, మనలో దేవుని ఆత్మ ఎప్పుడైతే వచ్చిందో మనలో ఉన్నటువంటి ఆ పాత అవశేషాలన్నీ కూడా నిర్విరామమైపోయి కొత్త శక్తిని వద్దని చెప్పి ఇక్కడ వేరే చెప్పనక్కర్లేదు, ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటా ఉన్నాము. అదే ప్రకారముగా 38వ వచనం చదువుకుని ఎదరికెళ్దాం, ఎందుకంటే సమయం కొద్ది.
అతడు
అలాగ జరిగించను. అతడు ఆ పొద్దుటే లేచి ఆ బొచ్చును పిడిసి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు
ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను.
నుండి మంచును పిండిన. చూడండి, ఇక్కడ ఈ 37వ వచనములో చూసినట్లయితే మరి ఎప్పుడైతే జనులందరూ ఆ బోర ఊది జనులందరూ కూడా ఇక్కడికి ఎప్పుడైతే వచ్చాడో మరి దేవుడిని అడుగుతూ మొదలుపెట్టాడు. ఎందుకంటే ఒకవేళ నేను ఆ ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి వెళ్ళినప్పుడు నాకు నీవు ఏ రకంగా నువ్వు సహకరించుతావు. చూడండి, ఎప్పుడైతే సాహస వీరులు అనేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ధైర్యముగా ఎదుర్కొంటారు, ధైర్యంగా మాట్లాడతారు, ధైర్యంగా అడుగుతారు. దేవుడిని అడగటం మొదలుపెట్టాడు. అలాగే 36వ వచనంలో మనం చూసినట్లయితే, వెనక్కి వెళ్ళి 36వ వచనం చూసినట్లయితే, అప్పుడు గిద్యోను నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇజ్రాయేలులను రక్షింప ఉద్దేశించిన ఎడల నేను కళ్ళమున గొర్రె బొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరి ఉండగా ఆ బొచ్చు మీద మాత్రమే మంచు పడిన ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇజ్రాయేలీలను నా మూలముగా
నా చేత ఇశ్రాయేలీయులను రక్షింప ఉద్దేశించిన నేను కళ్ళమున గొర్రె బొచ్చు నేలంతయు ఆరి ఉండగా గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడునెడల నీ ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకున్నాను.
రక్షించదనని నేను నిశ్చయించుకుందునని దేవునితో అని.
దేవునితో నేను
చూడండి, ఇక్కడ ఒక దేవునికి కూడా ఒక పరీక్ష పెడతా ఉన్నాడు. అడగక్కర్లేదు, ఎందుకంటే దేవుడు పిలిచాడు కాబట్టి గిద్యోనికి కావాల్సినటువంటి శక్తి సామరస్యాలన్నీ కూడా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే గిద్యోని, కానీ గిద్యోనులో ఉన్నటువంటి అపోహ తొలగించుకోవటానికి దేవుడితో మాట్లాడుతా ఉన్నాడు. ఏంటి నీవు నాకు ఇచ్చేటువంటిది ఏమిటి? నీవు ఏ చేసి ఏ సూచన ద్వారాగా నన్ను బలపరుస్తావు, ఏ సూచన ద్వారాగా నేను ముందుకు నడవాలి అనేటువంటిది ఇవన్నీ కూడా గిద్యోను అక్కడ అడుగుతా ఉన్నాడు. దేవుడు కూడా దానికి సహకరించినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా చూస్తూ ఉన్నాము. చూడండి, బైబిల్ గ్రంథములో ఆయన అడిగిన ప్రతిదానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చి ఆయన సూచనల ద్వారాగా దేవుడు బలపరిచినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉంది ఈ 6వ అధ్యాయంలో. అలాగే 7వ అధ్యాయంకి వెళ్ళేటప్పుడు 7వ అధ్యాయంలోకి వెళ్ళి చూద్దాం. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోను
గిద్యోనును
అతనితోనున్న జనులందరూ ఏకువనే లేచి హారోను బావి యొద్ద దిగగా ఆ లోయలో మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెము వారికి కనపడెను.
జనులందరూ వేకువన లేచి హారోను బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెము వారికి కనపడెను. యెహోవా నీతో
యెహోవా నీతో నున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింపతగదు.
నున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింపతగదు. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసుకొని అనుకుని
ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలగజేసుకొనినని నా మీద అతిశయించుదురేమో. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా మనకు ఒక మాట మనకి కనపడతా ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా బయలుదేరి వచ్చారు, ఎక్కువ జామునే వచ్చారు. గిద్యోను యొక్క ఆజ్ఞను తిరస్కరించుకోకుండా అందరూ కూడా సమాయత్తమై అమాలేకీయులను వాళ్ళందరినీ కూడా మిద్యానీయులని వీళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ మీద కూడా యుద్ధానికి వెళ్ళటానికి వీళ్ళందరూ వచ్చినట్లుగా కనపడతా ఉంది. కానీ దేవుడు అంటా ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఎక్కువ మందే. వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారు? వీళ్ళు ఎంతమంది వచ్చారంటే వచ్చిన వాళ్ళు కనీసం లేదంటే ఒక 1000 వచ్చారా, 2000 వచ్చారా అంటే కానే కాదు, కానీ 32,000 మంది వచ్చినట్లుగా మనం బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కానీ వీళ్ళందరూ ఎక్కువని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకు ఎక్కువని తెలియజేస్తున్నాడు అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా తక్కువ అని మనం చూసుకున్నట్లయితే వాళ్ళు తక్కువ కానే కాదు. చూడండి, 7వ అధ్యాయం 12వ వచనం చూడండి. మిద్యానీయులు అమాలేకులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పడి ఉండిరి. వారు ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు, చూడండి ఇక్కడ ఇది చూసినట్లయితే అసలు ఆ దరిన జనం ఎంతమంది ఉన్నారంటే లెక్కలేనటువంటి జనం ఉన్నారు. కానీ ఈ దరిన ఎక్కడంటే 32,000 మందే ఉన్నారు. ఈ 32,000 మంది కూడా ఎక్కువే అని చెప్పి దేవుడు తెలియజేస్తామన్నాడు. దేవుడు మరి తెలియజేసినటువంటి మాటను మనం చూసుకున్నట్లయితే, దేవుడు తెలియజేసినటువంటి మాట ద్వారాగా మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఇస్తానన్నటువంటి వాగ్దానం నెరవేరాలి అనుకుంటే దేవుడు ప్రతి సమయంలోనూ కూడా మనం ఒక్కళ్ళున్నా, ఇద్దరున్నా, 10 మంది ఉన్నా దేవుడు మనకి మంచి అవకాశం ఇచ్చి మనకి ముందుకు నడిపిస్తాడని చెప్పి బైబిల్ గ్రంథం ఇక్కడ తెలియజేస్తూ ఉంది. ఇక్కడ ఈ 2వ వచనం ప్రకారంగా చూసుకున్నట్లయితే, 7వ అధ్యాయం 2వ వచనం ప్రకారంగా చూసుకున్నట్లయితే, యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. దీని గురించి మనం చూసుకోవాలంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం కూడా ఒకసారి చూసుకుందాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 23వ వచనం చూసుకుందాం ఒకసారి. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యముని బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి
అతిశయింపువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములను జరిగించుతున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టి అతిశయింపవలెను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు అతిశయించుతారేమో. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ చూస్తామంటే మనకి 1,50,000 మంది ఉన్నటువంటి సైనికులతోటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల ఉన్న వాళ్ళందరితోటి తలపడతా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ దేవుడు జ్ఞానంతో చేసినటువంటి ఒక చేతి పనితోటి వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతోటి ఎంతో మందితో తలపడుతున్నారు. కానీ అందరూ కూడా భయపడిపోతున్నారు, భయక్రంపితులైపోతున్నారు. ఎందుకో తెలుసా? అది దేవుని యొక్క ఆశీర్వాదం ఇజ్రాయేల్ ప్రజలకి మెండుగా ఉంటుందని చెప్పి తెలియబడుతుంది. కాబట్టి ఆ ఇజ్రాయేల్ ప్రజలు ఎందుకంటే సాహసంతో ముందుకు నడవటానికి గొప్ప అవకాశం దేవుడు ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే అతిశయించేవాడు దేవుడిని బట్టి అతిశయించాలి. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకి అతిశయించడం తగదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. ధనాన్ని బట్టి కానీ లేకపోతే బలాన్ని బట్టి కానీ, అలాగే దేనిని బట్టి అతిశయించాలంటే దేవునిని బట్టి అతిశయించాలని బైబిల్ తెలియజేస్తా ఉంది. చూడండి, 3వ వచనంకి వెళ్ళి చూద్దాం. కాబట్టి 7వ అధ్యాయం 3వ వచనం, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో త్వరపడి గిలాదు కొండ విడిసి తిరిగి ఎల్లవలెనని జనులు వినినట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినున్నట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది
అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారు.
తిరిగి వెళ్ళిపోయారు.
చూడండి ప్రియమైనటువంటి సహోదరులారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇంకా కొద్దిమంది మాత్రమే ఉన్నారు, ఒక 10,000 మంది మాత్రమే ఉన్నారు. 22,000 మంది భయపడతా ఉన్నారు. ఆ భయపడినటువంటి జనాలందరూ కూడా ఆ కొండ దిగి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అందరూ అలా వెళ్ళిపోతే గిద్యోను ఒక్కడే దిగడిపోతాడు. కానీ గిద్యోను ఒక్కడు దిగడిపోయాడు అని అంటే అక్కడ ఏ సాహసం జరుగుతుంది? ఎందుకంటే దేవుడు జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు, సాహసం చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, గిద్యోను ఒక్కడు ఉన్నా పర్లేదు, దేవుడు సాహసం చేసి ఆ అమాలేకీయులను, ఆ మిద్యానీయులను, ఆ తూర్పు దేశం అందరినీ కూడా తమరటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ 10,000 మంది ధైర్యంతో ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, కింద వచనం చదువుతాం.
10,000
10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకను ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను.
ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను. ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను.
ఇతడు నీతో కూడా పోవలెనని ఎవడిని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను.
ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను.
ఇతడు నీతో పోకూడదని ఎవరిని గూర్చి చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను.
అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వానిని త్రాగుటకు మోకాళ్ళూని కృంగిన ప్రతి వానిని వేరువేరుగా గిద్యోనుతో సెలవిచ్చెను.
అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వారిని త్రాగుటకు మోకాళ్ళూని కృంగిన ప్రతి వానిని ఏరువేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చను. ఇక్కడ చూడండి, మనకి రెండు మాటలు మనకి కనపడతా ఉన్నాయి. ఒకటి, కుక్క గతికినట్లు గతకటం. రెండు, మోకాళ్ళుని నీళ్లు తాగటం. అసలు కుక్క గతికినట్లు గతకటం ఏమిటి? కుక్కగా మోకాళ్ళు ఊని నీళ్లు తాగటం ఏంటి సెల్లో ఉన్నప్పుడు? చూడండి, బైబిల్ గ్రంథం ప్రకారంగా మనం చూసినట్లయితే మరి ప్రతి సమయంలోనూ కూడా సమాయత్తమై ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా సిద్ధముగా ప్రతి పనికి కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని సంచార జాతులు వాళ్ళు వెనక వెనక ఈ భూభాగంలో తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సినవి కూడా బలపరుచుకుని తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు చెరువులో దిగి నీళ్లు చేతితో అందుపుచ్చుకుని నోట్లోకి ఇసురుకునేవారు. వాళ్ళు ఎప్పుడు కూడా మోకాళ్ళుని తాగటం కానీ లేకపోతే దోసులతో తాగటం కానీ ఎప్పుడు కూడా చేసేవాళ్ళు కాదండి. ఎందుకు చేసేవాళ్ళు కాదంటే వాళ్ళు ఎప్పుడు కూడా సమాయత్తంగా ఏ దరి పక్క నుంచి ఏ జంతువు వస్తుంది పట్టుకోవటానికి, లేకపోతే ఏ దరి పక్క నుంచి ఎవరు వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నారని చూసుకుంటా అటు ఇటు చూసుకుంటా వాళ్ళు నీళ్లు తాగుతూ ఉండరు. ఎప్పుడు కూడా వాళ్ళు ప్రతిదానికి సన్నద్ధమై ఉండటానికి వాళ్ళు అంగీకరించి చేస్తూ ఉండేవారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈ 10,000 మందిలో దిగజేసినప్పుడు కుక్క గతికినట్లు గతికినటువంటి తాగేటువంటి వాళ్ళని వీళ్ళని వేరు చేస్తే వీళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. చూడండి, 7వ వచనం చూద్దాం. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మలను రక్షించెదను, మిద్యానీయులు నీ చేతికి అప్పగించెదనని జనులందరూ తమ తమ చోటకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను.
గతికిన 300 మనుష్యుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను. అందరూ తమ తమ చోట్ల గిద్యోనుతో సెలవిచ్చెను. ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తమ గుడారం
ప్రజలు ఆహారము బోరలను పట్టుకొనగా ప్రజలందరినీ తమ గుడారములకు వెళ్ళనంపెను గాని ఆ 300 మందిని నిలుపుకొనెను.
మిద్యానీయుల లోయలో
మిద్యానీయులు దండులో లోయలో అతనికి దిగువగా నుండని. చూడండి, ఎందుకంటే 300 మందిని మాత్రం మినహాయించుకున్నాడు. ఎందుకంటే గిద్యోను దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా. చూడండి, 300 మంది ద్వారాగా ఏం సాధించగలడు? ఈ 300 మంది తనకి ఏం సహకరిస్తారు, సహాయం చేస్తారు? ఈ 300 మందితోటి ఏం చేయగలడు? ఎందుకంటే అది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క ఆజ్ఞను మేరకోకుండా, ఎందుకంటే ఎంతమంది జనాభా రక్షించలేనటువంటి మరి వ్యవస్థని ఈ 300 మందిని రక్షించుతారా అంటే అది ఒక ప్రణాళికబద్ధమైనటువంటి కార్యము, దేవుడు నెరవేర్చేటువంటి కార్యం అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఏది ఏమైనప్పుడు కూడా 300 మంది కొంత బలహీనతగానే ఉండొచ్చు, కానీ ఆలోచన చేయొచ్చు, ఎంతమంది ప్రజలు వెళ్ళిపోయారు, నేను చేసేటువంటిది ఏంటి బలహీనముగానే ఉండొచ్చు, కానీ దేవుడు ఇస్తామన్నాడు. ఎందుకంటే అవకాశం ఇస్తామన్నాడు, దేవుడు ఇస్తామన్నాడు. చూడండి ఈ 9వ వచనంలో చూడండి, దేవుడు ఇస్తామన్నాడు. చూడండి, ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి తండు మీదకి పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించెదను, పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పోరాతో ఆ దండుకు దిగిపొమ్ము.
భయమైన ఎడల పనివాడైన దండుకు దిగిపో వారు చెప్పుకొనుచున్న
వారు చెప్పుకున్న సున్న సున్న దానిని విని ఆ తరువాత నీవు ఆ దండులోనికి పోవుటకు నీ చేతులు బలపరచబడినని చెప్పగా అతడును అతని పనివారైన పోరాయు ఆ దండులోనున్న సన్నద్ధుల యొద్దకు పోయిరి.
నీవు ఆ దండులోనికి పోవుటకు నీ చేతులు బలపరచబడునని అతడును అతని పనివాడైన సన్నద్ధుల యొద్దకు పోయిరి.
చూడండి, బైబిల్ గ్రంథము ద్వారాగా ఇతనికి తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే నీవు వెళ్ళు, ఈ రాత్రికాల సమయంలో నీకు మంచి అవకాశం ఇస్తా ఉన్నాను, ఆ దండు యొద్దకు వెళ్ళి ఆ దండు దగ్గరికి వెళ్ళు, నీకు మంచి ఒక సూచనలు ఇస్తాను. నీకు భయం వేస్తే, ఎందుకంటే భయపడతానే ఉన్నాడు, ఎందుకంటే బలవంతమైనటువంటి వాడు కాదు, బలహీనమైనటువంటి వాడే భయపడతా ఉన్నాడు. ఆ భయపడినటువంటి వ్యక్తికి దేవుడేమో సహకరించుతా ఉన్నాడు. నీ పనివాడిని తీసుకుని వెళ్ళు. ఎందుకంటే చూడండి, కొన్ని కొన్ని సందర్భాలలో మన పనివాళ్ళు మనకి ఎంతో బలమైనటువంటి ఒక అవకాశం కూడా ఇస్తూ ఉంటారు. మనకు పని చేసేటువంటి వాళ్ళు, మనకి ముందుకు నడిపించేటువంటి మరి శక్తివంతులు కూడా మన పనివాళ్ళలో ఉంటారు. అలాంటి బలవంతమైనటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ చూపెడతా ఉన్నాడు. ఎందుకంటే నీవు పోవుటకు భయమైనట్లయితే నీ పనివాడితో, ఎందుకంటే నీవు ఆ స్థలానికి వెళ్ళు, అక్కడ నీకు జరిగేటువంటిది ప్రతిదీ కూడా నీకు నేను తెలియజేస్తాను. చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాట మనకి ఇక్కడ కనపడతా ఉందో. ఎందుకంటే మన పనివాడు మనల్ని రక్షించేటువంటి స్థితిలో ఉన్నాడంటే మనం చాలా సంతోషించాలి. మనకి పనిచేసేటువంటి వాడు మనకు ఒక కార్యాన్ని నెరవేర్చే స్థితిలో ఉన్నాడంటే మనం సంతోషించాలి. కానీ ఎప్పుడైతే నడు మరి మిద్యానీయుల దండు పాళెంకి వెళ్దారని చెప్పి గిద్యోను ఎప్పుడైతే అన్నాడో, ఆ గిద్యోను అంటముతోటే సమాయత్తమై ఇద్దరు కలిసి వెళ్ళినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉంది. అక్కడే తెలియజేస్తూ ఉంది. 12వ వచనం చూడండి, 12వ వచనం చూద్దాం. మిద్యానీయులు అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. చూడండి, ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి ఎలాగుంది అక్కడంటే, అక్కడ ఇసుక రేణువులంత విస్తారమైనటువంటి మరి అక్కడ ఉన్నటువంటి గుర్రాలు కానివ్వండి, గాడిదలు కానివ్వండి, ఒంటెలు కానివ్వండి, అలాగే ప్రతిదీ కూడా ఇసుక రేణువులంత విస్తారంగా కనపడతా ఉన్నాయి. అలాగే వాళ్ళు లెక్కకి మితిలేనటువంటి మనుషులు కనపడతా ఉన్నారు. ఎవరంటే మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు దేశం వారు లెక్కకి మిడతల వలె కనపడతా ఉన్నారు. చూసి ఎవరైనా సాహసం చేయగలరా అని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే.